దొరికేశాడు రా.
డబ్బా ఏంట్రా? అరే ఏదో చేస్తున్నారు వాడు.
హలో
హలో హలో, నేనే.
హలో, నిన్నే.
ఎవరు?
రేయ్, ఫోన్లో కాదురా, ఇక్కడ చూడు.
చూస్తున్నా. ఎవరు? హలో.
వీడు ఇలా మాట్లాడాడు కానీ అందరం కలిసి పిలుద్దాం, ఓకేనా?
ఓకే.
ఓకే.
హలో
రేయ్, ఇటు చూడురా. అబ్బా, ఏ నడకరా బాబు.
హలో.
రేయ్, ఆ ఫోన్ కట్టే.
ఏంది?
ఇక్కడికి దగ్గరలో ఏమైనా పాత బంగ్లాలు ఉన్నాయా?
ఇదంతా అడివే, గుడిసె కూడా లేదు.
అలా కాదురా, అంటే పాతకాలం నాటి కూలిపోయినా పడిపోయినా ఇల్లు ఎత్తుగా ఉంటాయి కదా, కోటలు, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇల్లు కోటలు లేవు, కొండలు గుట్టలు లోయలు ఉన్నాయి. రాణిగారి కొండని, పాత కొండబ్బా, అక్కడేదో రాణి ఉందంట అప్పట్లో. అయినా ఎందుకో
పొట్టో తీసుకోవడానికి రా, పొట్టో.
అక్కడ తీయడానికి ఏముండవు, మొత్తం కొండే. ఈ బండ్లో పోలేరు, అడవుల్లోంచి పోవాలా, చాలా దూరం పోవాలి సామె, కష్టం సామె. ఆడికి ఎవ్వరు పోలేరు స్వామే.
నీకు తెలుసా ఆ కొండ?
తెలుసు గానీ.
రేయ్, డబ్బులు ఇస్తాం కానీ ఆ కొండకు దారి చూపిస్తావా?
చూపిస్తా సామే, మొత్తం చూపిస్తా సామే, మొత్తం చూపిస్తా.
రేయ్, మీరు వెళ్ళి లగేజ్ దానరా. బండది బండ. రేయ్, కర్రపేసుకుని చాలు కానీ వెళ్ళి మా వాళ్ళకి హెల్ప్ చేయి.
వణుకుతున్నావు, చలేస్తుందా?
భయం వేస్తుంది. అమ్మో.
రారా. నువ్వేంట్రా ఫ్యాన్ మీద షార్ట్ వేసావు?
సూపర్ మ్యాన్ ప్యాంట్ మీద డ్రైర్ వేసుకుంటే చూస్తారు, సినిమాల్లో హీరోలు షర్ట్ మీద టీ షర్ట్ వేసుకుంటే చూస్తారు. నేనెత్తే నవ్వుతారా సామె? కొత్తగా ఉంటుందని ట్రై చేశా.
రేయ్, తినేది నోటితో తిను, కొత్తగా ట్రై చేయకు.
ఏంద్రా?
పొద్దు వాళ్తాం సామే.
అయితే
ఈ రేత్రికి ఎన్నే ఉండాలా?
ఏంది చల్లోనా?
చితుకులు వేయచ్చు గాని.
డబ్బులు ఇత్తాలేరా?
అలాగే అలాగే స్వామి. సామే ఆ డబ్బాలేముంది సామే?
పుల్లారెడ్డి స్వీట్ రా. సరే గాని నువ్వు ఎలాడేసుకుంటావే, ఆ డబ్బాలో ఏముంది?
నీళ్ళు సామే, దాహం వేస్తే
ఆ కొంచెం సరిపోతాయి.
ఒక్క జొక్క చాలు సామే, నాకేస్తా. హలో
రే, ఎవర్రా ఫోన్లో?
బొమ్మ ఫోన్ సామే, ఫోన్ ఆట ఆడుతున్నా.
నీ
రే ఇంకో నిమిషం కూడా ఉన్నావు అనుకో, ఇందాక చూసేవే గొడ్డలి, దాంతో నరికేస్తా పోతలకి.
ఫోన్ తీసుకొని పక్కకెళ్ళి ఆడుకోపో.
హలో హలో,
పో పో, సెల్ ఆట ఆడుకో పో. అరే ఈ సెల్లుగాడు కర్ర మర్చిపోయారురా. ఈ కర్రను చూస్తుంటే నాకు గతం గుర్తొస్తుందిరా. ఏరా నువ్వేంద్రా నల్ల కర్ర ఇంతలా పట్టుకున్నావు? అబ్బా అబ్బా. రమేష్ గాడేడి? డబ్బా ఏది? రే రే,
ఏమైందిరా?
డబ్బా కనపడట్లేదురా.
ఇక్కడే ఉండాలి కదరా.
ఇక్కడెక్కడ ఉంటుంది లేరా.
చూశాను రా, కనపడలేదు. ఆ రమేష్ గాడు కూడా లేరురా.
అదిగోరా.
ఆగ్రా రే, అవి పుల్లారెడ్డి స్వీట్స్ కాదురా, ఊర్రా.
ఎవరు?
నమస్తే అన్న, కరీం భాయ్ పంపించిండు.
ఓ మీరా, రండి. ఏ అక్కడ కూర్చోకు, అది వేరే ఫ్యామిలీ.
ఏ వేరే ఫ్యామిలీయా?
నువ్వు ముందు చూసింది నా ఫ్యామిలీ, నేపాలి. బంగ్లాదేశ్ అబ్బాయి, శ్రీలంక అమ్మాయి, పాకిస్తాన్ అబ్బాయి, మన తెలుగు అమ్మాయి.
ఇవన్నీ ఫ్యామిలీసేనా అన్న?
సహజీవనం. సాఫ్ట్వేర్ భాషలో చెప్పాలంటే లివ్ ఇన్ రిలేషన్. ఆ జాతి ఈ జాతి, ఆ మతం ఈ మతం, ఆ కులం ఈ కులం అని బయట లక్ష చెప్పుకుంటాం. కానీ ఇక్కడ అవేవి ఉండవు. ఆకలి అవసరం ముందు ఇవన్నీ ఒక్కటే. నాకు తెలిసినంత వరకు ఇదే వసుదైక కుటుంబం. ఇక్కడున్నంత వరకే ఫ్యామిలీ, బయటికి వెళ్తే ఎవరి జీవితం వారిది. పదండి పదండి. ఆ నేపాలో నైట్ డ్యూటీ చేసి వచ్చాడు, తెల్ల డ్యూటీ ఎక్కేసాడు. పదండి.
అయినా ఏందన్నా ఇదంతా చాలా అసహ్యంగా లేదు.
అసహ్యంగా ఉందా?
మొదట్లో నాకు అలాగే అనిపించేది. ఈ Gulf లో కష్టం అంటే ఏంటో తెలుసా? 50 డిగ్రీలు ఎండలో 18 గంటల కన్నా ఎక్కువ పనిచేయడం కాదు, ఒంటరితనం. ఏరా ముత్తు నువ్వు వచ్చి ఎన్ని సంవత్సరాలైందిరా?
అన్నా, 15 years ఆచి నాటికి పోవే ఎల్లే.
అది ఆడి జీవితంలో 15 సంవత్సరాలు పోయింది. ఉప్పు కారం తిన్న మనుషులం కదా, చిన్న చిన్న తప్పులు చేయడం సహజం. ఆ విషయం అర్థం చేసుకున్న వాళ్ళకి పెద్దగా తప్పు అనిపించదు, లేకపోతే అసహ్యమే. <laughs> ఇదిగా ఏడు రాంబాబు, రేయ్ నీ రూమ్లో వీళ్ళు 2 రోజులు ఉంచుకో.
నమస్తే.
వీడు ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నాడు.
ఎయిర్పోర్ట్లో పనిచేస్తున్నంట.
జాబ్ ఎలా ఉందన్నా?
<laughs> మొన్న మా షేక్ నా పని మెచ్చుకొని గనేరం గిఫ్ట్ ఇచ్చిండు.
చెయ్యికేమైందన్నా?
నిన్న పని బాగా చేయలేదని అదే షేక్ షేర్ కొట్టాడు.
ఏం పని చేస్తావన్నా?
ఫయకాన్లు అడుగుతా. మన దేశంలోనైతే మన దేశ ఫోన్లు కూర్చున్న ఫయకాన్లే అడగవలసి వస్తుండే, కానీ ఈడ 200 దేశాల ఫోన్లు కూర్చున్న ఫయకాన్లు అడగవలసి వస్తున్నది. విమానం ఎక్కి వచ్చేటప్పుడు 3 గంటలు సర్గం చూసినా కానీ 3 ఏండ్లు అవుతుంది భయ్య నరకం చూస్తున్నా.
మంగారెడ్డి, నేనయ్యా వడ్డీ కాసుల గిరిధరాన్ని.
చెప్పన్నా.
100 మంది కావాలి.
100 మందా? అవునా, వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏంటన్నా నీరసంగా ఉన్నావు? మళ్ళీ అదే బాపత? జాగ్రత్త అన్నా, దొరికితే ఇద్దరం బుక్ అయిపోతాం. లక్కీగా ఇంకా మన దగ్గరికి బకరాలు వస్తున్నారు.
Thanks అన్నా.
ఇప్పుడే ఒక నల్ల బకరాగాడు వచ్చాడన్నా.
అది పక్కన పెట్టు, మనల్ని మోసం చేసేవాడు తయారయ్యారు ఇక్కడ.
అవునా?
ఇనపెట్టి పగలగొట్టి డబ్బులు పట్టుకుపోయారు 100 మంది.
అమ్మా,
ఇక్కడ పని ఆగిపోయింది. ఇక్కడ నాన్న ఇక చెప్తే అర్థం కావట్లా.
అమ్మా, మన కుర్రాళ్ళు ఆ రేంజ్లో ఎదిగిపోయారా? 1 minute నాన్న.
అన్నా,
నీకు తలుపులు బీరువాలు పగలగొట్టవచ్చా?
రాదన్నా, కావాలంటే నేర్చుకుంటా అన్నా.
వద్దొద్దు, అవసరమైతే వాళ్లే నేర్పిస్తారులే, కూర్చో. నాన్న జాగ్రత్త, పిల్లని చెప్పి గదిలో పెట్టి కొట్టావనుకో తిరగబడతాయి, చీరేస్తాయి. ఒక్క మాట, ఈసారి పంపించే వాళ్ళైనా జాగ్రత్తగా చూసుకోనాయనా. జీతాలైనా కరెక్ట్గా ఇవ్వు నాన్న. బైరాజా, ఒక్కసారి ఇంటికి ఫోన్ చేద్దాం. దేవుడా, నువ్వు సామాన్యుడివి కాదు, మోసం చేసిన వాళ్ళని ఎవరిని వదిలిపెట్టవు. అమ్మా రాణి, మన బీరువాకి ఆల్రెడీ తాళం ఉంది కదా, ఇంకో ఎక్స్ట్రా తాళం వేయమ్మా. ఇప్పుడే తెప్పించేయమ్మా, లేకపోతే.
ఏం చేస్తూ ఉంటారు?
కల్లి వెళ్ళి 2 ఏళ్ల నుంచి ఒక్కదాన్నే ఒంటరిగా ఉంటున్నాను.
<laughs>
మీరేం చేస్తుంటారు?
ఫోర్ మ్యాన్ అండి.
అబ్బా, ఫోర్మేనా?
ఏం చేస్తున్నారా?
అది బట్టలు ఇస్త్రీ చేయించడానికి వచ్చానండి.
కనబడుతున్నది.
చెప్పండి, వస్తానండి.
చేసేస్తా. బాయ్.
బాయ్.
ఏమ్రా తిమ్మిరొచ్చిన లేక వంకర్ టింకర్ తిరుగుతావు? నువ్వు కూడా పెళ్లి కాకముందే సాయ జీవనం మొదలు పెడతావా?
ఏ లేదన్నా, ఏదో ఊరికే.
మస్తు మందిని చూసిండ్రా. వాళ్ళకింత జాగా ఫుడ్ పెట్టేటోడు కావాలి, మనకు బెడ్డు ఇంతొంటి పెట్టేది కావాలి. అరే ఒక్కసారి రొంఫిలకు దిగినామనుకో మళ్ళీ బయటికి రాలేవు. Gulf అనేది కమ్మటి జైలాసుంటిర్రా, ఏళ్ళకేళ్ళ మంది నాశనం అయిపోతుర్రు. నువ్వు ఆ రొంఫిలకు దిగొద్దురా. అబ్బా ఏందిరా? అరే ఆఫున్ అరే, మీ అమ్మ కడుపులు కాలా మీ ఇంట్లో పీనికెళ్ళా. అరే ఓ బెంగాలరా, మా ఫ్లేట్ పగలేరు అరే మీకు. మీ అవ్వ జీవితం
భయ్యా మీ రూమ్ మాత్రం సూపర్ భయ్యా. వివిధ భారతిలో పాటలు విన్నట్టు అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా సూపరు.
నీకు మంచిగానే ఉంటుంది. 4 రోజులుండి చూడు పోతావు. మెట్రో రైల్ స్టేషన్ పక్క ఫంటి రూమ్ కిరాయికి తీసుకున్నట్టున్నారు ఇలా 10 నిమిషాలకు ఒకరు. ఆగా చూడు. అరే ఆఫున్రా, పెండ్లమే ఆడికొస్తున్నారు భయ్యా. ఒక్కని వండుకున్నా నాతోనైతలేదు
భయ్యా భయ్యా మీరు కూడా అకౌంట్ ఓపెన్ చేయొచ్చు కదా భయ్యా.
అనుకుంటా.
ఇక డబ్బు ఇంటికి పంపించినట్టే. దేవుడా.
ఎరా నీకు మీ ఆవిడ గుర్తొచ్చిందా?
పోరా.
మళ్ళీ సిగ్గు ఒకటి.
ఇదేం రోగం రా నాయన, విటమిన్ సాంగులు వింటారు, మసులుతూనే ఉన్నారు ఇంకా నిద్ర ఓరిల్లు.